హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు కోడిగుడ్డు పొంగనాల కర్రీ అండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇక్కడ నాలుగు కోడిగుడ్లు తీసుకున్నాను. అవి పగలగొట్టుకొని ఒక గిన్నె వేసుకొని తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్, పచ్చిమిర్చి, సాల్ట్, కొంచెం పసుపు, కొద్ది కరివేపాకు ఇవన్నీ వేసుకొని మొత్తం ఆ మిశ్రమం మొత్తం కలిసిపోయేదాకా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న దానిని పక్కన పెట్టుకొని ఇప్పుడు పొంగనాలు ప్యాన్ తీసుకోవాలి. తీసుకొని దాంట్లో కొంచెం కొంచెం అన్నిట్లో ఆయిల్ వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేయాలి. చేసుకున్న దానిలో కోడిగుడ్డు మిశ్రమం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కోడిగుడ్డు పొంగనాలు పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత మూత పెట్టుకొని కొద్దిసేపు ఉడికించుకొని రెండు వైపులా ఎర్రగా వేగేటట్టు ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ప్లేట్లోకి అన్నీ ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కోడిగుడ్డు పొంగనాలు రెడీ అయిపోయింది, పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో మూడు టమాటీలు వేసుకొని సన్నగా తరిగినాయి. తర్వాత ఐదారు జీడిపప్పు వేసుకోవాలి. వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఓ ప్యాన్ పెట్టుకొని మూడు నాలుగు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఇక్కడ సాల్ట్ వేసుకోవాలండి, కొంచెం టేస్ట్ తగ్గట్టు. అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్ వేసుకోవాలి. కొద్దిగా టేస్ట్ తగ్గ కారం కూడా వేసుకోవాలి. అవన్నీ బాగా మగ్గిన తర్వాత ముందుగా మనము మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీని కూడా వేసుకోవాలి. కొన్ని నీళ్ళు పోసుకొని వేసుకోవాలి టమాటా ప్యూరీలో. తర్వాత ఇదంతా బాగా కలిసిపోయిన తర్వాత ముందుగా మనము ఉడికించుకున్న కోడిగుడ్ల పొంగనాలు వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలుపుకున్న తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర అయినా లేకపోతే కరివేపాకన్నా వేసుకోవాలి. అంతే అండి, కోడిగుడ్డు పొంగనాల కర్రీ అనేది రెడీ అయిపోయింది. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please comment.